ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నీవు కాని దానితో నీవు తాదాప్యము చెంది ఉన్నావు కాబట్టి అది నిన్ను కృంగదీస్తుంది, బాధ కలిగిస్తుంది. ఇక్కడ నీవు కాని దానిది అంటే నేనంటే దేహము అన్న భావన కలుగుతుంది, నేనంటే శరీరము అన్న భావన కలుగుతుంది, నేనంటే మనస్సు అన్న భావన కలుగుతుంది. దీనన్నిటికీ మూలము ఈ దేహాత్మ బుద్ధి. అదే మొదటి తలంపు. ఆ తలంపుని కేంద్రంగా చేసుకొని మిగతా తలంపుల యొక్క పరంపర కొనసాగుతుంది. కాబట్టి ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంత వరకు ఈ జీవుడు ఈ యొక్క జనన మరణ చక్రాల్లోంచి బయటికి రాలేడు, విడుదల పొందలేడు. అవి దుఃఖాన్ని కలిగిస్తుంది, అది నిన్ను కృంగదీస్తుంది, బాధ కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ శంకరులు కూడా ఏం చెప్తారంటే, ఇప్పుడు నీవు కాని దాని గురించి నీవు ఆలోచించకు అంటారు. దానికి బదులుగా నీ అసలు స్వరూపము మీద దృష్టి సారించు, అది నిన్ను అన్నిటి నుంచి విముక్తుణ్ణి చేస్తుంది. అంటే దేహాత్మబుద్ధి గనక పుడితే సకలము పుడుతుంది, దేహాత్మబుద్ధి నశిస్తే సకలము నశిస్తుంది. అంటే ఎప్పుడైతే అనుగ్రహము చేత ఆ దేహాత్మబుద్ధిలోంచి విడుదల పొందావో అప్పుడు అన్నిటి నుంచి నీవు విడుదల పొందినట్టే, నీవు నీవుగా నిలిచినట్లే. దానికి నువ్వు ఏ మార్గాన్నైనా ఎంచుకోమంటారు. నువ్వు భక్తి మార్గమైన, జ్ఞాన మార్గమైన, మరి ఇతర రాజయోగ మార్గములైన నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకున్నా సరే నీ మనస్సుని నిశ్చలంగా తీసుకురావటం వరకు నీ ప్రయత్నము చెయ్యాలి. మనస్సు నిశ్చలంగా ఉంచితే అది నిన్ను భగవంతుడి వైపు తీసుకుపోతుంది, లేదంటే నిన్ను భ్రమలోనే ముంచేస్తుంది. కాబట్టి నీ యొక్క ఆలోచన, నీ యొక్క మాట, నీ యొక్క పని అంటే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ అవి ఆ మూడు అహంకారాన్ని ప్రేరేపించే విధంగా, అహంకారాన్ని బలపరిచే విధంగా, ఆ వ్యక్తి భావాన్ని ఇంకాస్త గట్టిపరిచే విధంగా ఉండకూడదు. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని అహంకార రహితంగా ఉండాలి. నేను చేస్తున్నానన్న భావన ఉండకూడదు. నీవు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు మాత్రమే, ఒక కీలు బొమ్మ.
ఎందుకంటే ఈ జీవుడు ఉనికి లేనివాడు, ఎగ్జిస్టెన్స్ లేనివాడు. అంటే నేనున్నానన్న అహంస్ఫురణ ఆధారంతోనే ఈ జీవుడు మనుగడ సాగిస్తున్నాడు. ఎలా అయితే బంగారము లేకుండా ఆభరణము నిలవలేదో, ఆత్మ లేకుండా ఈ యొక్క అనాత్మ మనుగడ సాగించలేదు. ఎందుకంటే వీడికి ఎగ్జిస్టెన్స్ లేదు, వీడు ఒక జడ పదార్థము. నిజానికి ఈ పరిపూర్ణమైన జ్ఞానము ఆధారంతోనే ఈ సకల సృష్టి మనుగడ సాగిస్తూ ఉంది. సూర్యచంద్రులు వాటి వాటి కక్షలో తిరుగుతున్నాయి అంటే దానికి కారణము ఘనాతి ఘనమైన ఆత్మ, ఆ యొక్క నిరాకారమైన పరిపూర్ణమైన జ్ఞానము. సూర్యచంద్రులే కాదు, ఈ సకల సృష్టి మొత్తము ఆ ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. మరి సృష్టి మొత్తము ఒక పనిముట్టుగా ఆత్మ కింద పనిచేస్తున్నప్పుడు ఈ జీవుడు అలా అనుకోవట్లేదు, నేను చేస్తున్నానన్న భావన నెత్తి మీద వేసుకొని చేస్తూ ఉంటాడు. అంటే ఆ యొక్క కర్తృత్వాన్ని తను అనుభవిస్తూ ఉంటాడు. అంటే నేను చేయకపోతే ఎవరు చేస్తారు అన్న భావన కలిగి ఉంటాడు. దీనికి కారణము దేహాత్మ బుద్ధి. ఆ యొక్క జీవ లక్షణాలు తన నెత్తి మీద ఉన్నాయి కాబట్టి తను కూడా ఏమనుకుంటాడు అంటే, ఈ పని నేను చేయకపోతే ఎవరు చేస్తారు అని అనుకుంటాడు. ఆ కర్తృత్వాన్ని తన మీద వేసుకొని దాని యొక్క ఫలితాలు ప్రతికూలమైన అనుకూలమైన తనే అనుభవిస్తున్నాడు. అనుకూలమైతే ఆనందిస్తున్నాడు, ప్రతికూలమైతే దుఃఖిస్తున్నాడు. నిజానికి పని కూడా ఒక జడ పదార్థమే. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అన్నారు రమణులు. అంటే కర్మ జడ పదార్థము, అదేమన్నా దైవమా? కాదు, కర్మ ఒక జడ పదార్థము అన్నారు. అంటే నిజానికి జీవుడే ఒక జడ పదార్థమైతే, అంటే ఇక్కడ జడ పదార్థము అంటే ఉనికి లేనివాడు, ఒక దాని మీద ఆధారపడి ఉన్నవాడు. జీవుడే ఆత్మ మీద ఆధారపడి మనుగడ సాగిస్తున్నప్పుడు ఆ జీవుడు ద్వారా చేసే పని మరి అది జడము కాదా? జడము కాక ఇంకేమవుతుంది? అది కూడా జడ పదార్థమే. కాబట్టి నువ్వు ఏ కర్మ చెయ్యి, నువ్వు పుణ్యకర్మ చెయ్యి, పాపకర్మ చెయ్యి, దాని వలన ఆ యొక్క ఫలితాలు జీవుడే అనుభవిస్తాడు తప్ప కర్మ ద్వారా నీవు దైవాన్ని తెలుసుకోలేవు. భగవాన్ అదే చెప్తున్నారు, కర్మ జడము, ఒక జడ పదార్థము ఒక చైతన్యాన్ని ఎలా తెలుసుకుంటుంది? కర్మ ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తుంది. ఇప్పుడు నువ్వు ఏ పని అన్నా చెయ్యి, అది టెంపరరీ, అదేమీ తాత్కాలికం మాత్రమే, అదేమీ పూర్ణమైనది కాదు. నువ్వు ఏ పని ప్రారంభించినా దానికొక ఎండు ఉంటుంది, ఆది అంతము ఉంటుంది. అంటే నువ్వు ప్రారంభిస్తావు, ఆ పని ముగిస్తావు. కాబట్టి ఇక్కడ ఏ పనైనా సరే ముగింపబడుతుంది, అదేమీ పూర్ణమైనది కాదు. అలాగే నీకు వచ్చే ఆలోచనలు కూడా తాత్కాలికం మాత్రమే, ఇప్పుడు వచ్చి మరుక్షణము నశిస్తాయి, దానికి కూడా ముగింపు ఉంది. ఆలోచన పుట్టి మరుక్షణము అది నశిస్తూ ఉంది. అలాగే కర్మ కూడా పుడుతుంది, కర్మ పుట్టి అది జరిగి మళ్ళీ ఆ కర్మ నశిస్తుంది, అంటే ఆ కర్మ ముగిస్తుంది. ఇవన్నీ తాత్కాలిక సత్యాలు మాత్రమే. అంటే తాత్కాలికంగా నీకు అది సత్యం అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే నీవు దేహంతో తాదాప్యము చెందావు కాబట్టి నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటుంది. నువ్వు ఆ నామ రూపాలతో, అంటే నామబుద్ధి రూపబుద్ధి కలిగి ఉంటావు కాబట్టి నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటుంది. అలాగే ఆ దేహం మీద ఇష్టము ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ నీవు దేహం అనుకుంటావు, నీకు ఇతరులను చూసి వాళ్ళను కూడా దేహాలుగానే భావిస్తావు. మళ్ళీ వారిలో స్త్రీ అని పురుషుడు అని ఇలా భేదభావము ఏర్పడుతుంది. అలాగే ఆ ఇతర దేహాల మీద కూడా నీవు ఇష్టము అయిష్టము ఏర్పరచుకుంటావు. ఎందుకంటే నీవు ఒక దేహం అనుకుంటున్నావు కాబట్టి ఆ దేహం మీద నీకు మమకారం ఏర్పడుతుంది. కాబట్టి నీకు అయిన వాళ్ళ మీద ఇతరులు దేహాలుగానే భావిస్తావు, వాళ్ళల్లో అయిన వాళ్ళు అని కాని వాళ్ళు అని భేదభావం చూపిస్తావు. అయిన వాళ్ళు మీద ఇష్టము, కాని వాళ్ళ మీద అయిష్టము ఏర్పరచుకుంటావు. ఇదంతా ఈ భేద దృష్టి ఏర్పడటానికి కారణము ఈ యొక్క మొదటి తలంపు ఏదైతే ఉన్నదో, నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉన్నదో దాన్ని ఆధారం చేసుకుని ఈ యొక్క మిగతా భావనలు వస్తాయి. నిజానికి ఇష్టము అన్నది కూడా ఒక భావన, అయిష్టము అన్నది కూడా ఒక భావన, నేను పుట్టాను అన్నది ఒక ఆలోచన, అది కూడా ఒక భావనే. నేను మరణిస్తున్నాను అన్నది కూడా ఒక ఆలోచనే. నాకు దుఃఖముంది, నా మనస్సు బాధ కలిగింది, నా మనస్సుకి కష్టం కలిగింది, ఇవన్నీ నీ ఆలోచనలే, ఇవన్నీ నీ యొక్క భావనలే. భావనలకే పరిమితమై ఉంటుంది ఈ పరిమితమైన జ్ఞానము. కాబట్టి నీకు ఆ భావన కలిగినప్పుడు అది ఆ దృశ్యము నీకు కనిపిస్తుంది, అది నీకు సత్యం అనుకుంటావు. నిజానికి ఈ ఆలోచనలు పేక మేడలు లాంటివి, అవి వాటికి విలువ లేదు, అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఆలోచనలు తీసుకున్నా అది తాత్కాలికంగా ఉన్నది. నువ్వు చేసే ప్రతి పని కూడా అది పర్మనెంట్ కాదు, టెంపరరీ, ఇది కూడా తాత్కాలికమే. కాబట్టి తాత్కాలికంగా నీకు అది సత్యం కనిపించినా దానితో నీవు శాంతిని పొందలేవు, దానితో నీవు పూర్ణుడివి కాలేవు. చెప్తారు, ఈ కర్మ ద్వారా నీవు దైవాన్ని తెలుసుకోలేవు, ఎందుకంటే కర్మ అనేది ఒక జడ పదార్థము. నిజానికి జీవుడే ఒక జడ పదార్థము. ఆ జీవుడు ద్వారా చేయించబడిన పని కూడా జడమే అవుతుంది. అందుకనే భగవాన్ రమణులు చెప్తారు, all actions are happening through you, నీ ద్వారా జరిపించబడుతున్నాయి, నువ్వేమీ చెయ్యట్లేదు. అదే భగవాన్ రమణులు అంటారు, ఈశ్వరుడు అంటే ఎవరు? నిజానికి కర్త కూడా ఈశ్వరుడే. ఈశ్వరుడు వారి వారి ప్రారబ్ధమును అనుసారంగా జీవులను ఆడిస్తున్నాడు. జరగని దానిని నువ్వు ఎవరెంతగా ప్రయత్నించినా సరే జరగనే జరగదు. జరిగే దానిని ఎవరెంత అడ్డు పెట్టినా సరే జరిగే తీరుతుంది. ఇది సత్యము. కనుక మౌనముగా ఉండటమే ఉత్తమము అంటారు రమణులు. ఎందుకంటే నీకు ఫలాన్నిచ్చేది ఆ కర్త ఈశ్వరుడు, అలాగే ఆ యొక్క కర్మని నీ ద్వారా జరిపించబడుతున్నాడు. నువ్వు ఒక ఉపాధి మాత్రమే. ఈ యొక్క శరీరమును ఉపాధి చేసుకొని, ఆ మనస్సుని ఉపాధి చేసుకొని, ఇంద్రియాలను ఉపాధి చేసుకొని, ఆ బుద్ధిని ఉపాధి చేసుకొని, ఆ మీడియము ద్వారా నువ్వు తెచ్చుకున్న ఏదైతే ఆ ప్రారబ్ధము ఉన్నదో అది ఎగ్జిక్యూట్ అవ్వటానికి నువ్వు ఈ దేహాన్ని ధరించావు. లేకపోతే నీకు దేహం ధరించాల్సిన అవసరం ఏమిటి? నీవు దేహదారివి కాదు, నీవు దేహాన్ని అనుకుంటున్నావు, దేహధర్మాలు నీవని అనుకుంటున్నావు, దేహానికి పుట్టుక నీ పుట్టుక అనుకుంటున్నావు, దేహ మరణము నీ మరణం అనుకుంటున్నావు. కాబట్టి ఇక్కడ నీవు ఒక ఉపాధి మాత్రమే. నీవు తెచ్చుకున్న ఆ ప్రారబ్ధము నడవటానికి ఈ దేహాన్ని ధరించావు, కానీ నీకు లేకపోతే నీవు అనంతుడివి, నీవు పరిమితుడివి కాదు, నీవు నిరాకారుడివి, నువ్వు జ్ఞానస్వరూపుడివి, నువ్వు పరిపూర్ణమైన జ్ఞానానివి.
కాబట్టి తెచ్చుకున్న ఆ ప్రోగ్రాం అది నడుస్తూ ఉంది, దానికి నీకు ఎటువంటి సంబంధం లేదు. అందుకే భగవాన్ చెప్తున్నారు, ఏది ఎలా జరగాలో అది జరిగి తీరుతుంది అంటారు. అందుకే అంటారు, ఏమంటారంటే రమణులు, ఈ జగన్నాటకాన్ని త్యజించి లోపల ఉన్న ఆత్మను అన్వేషించండి. మీలోనే ఉంటూ మీకు ఏ ఆపద కలగకుండా సురక్షితంగా ఉండేలా నేను కాపాడుతాను అంటారు రమణులు. అంటే నేనంటే ఆ యొక్క పరిపూర్ణమైన జ్ఞానము. అదే శ్రీకృష్ణుడు కూడా గీతలో చెప్తారు, నన్ను శరణుజొచ్చిన వారికి ఈ మాయ ఏమీ చెయ్యదు అంటారు. ఇక్కడ నన్ను శరణుజొచ్చటము అంటే ఆ యొక్క శ్రీకృష్ణుడి యొక్క రూపాన్ని పట్టుకుంటాం కాదు. ఇక్కడ నన్ను అంటే ఆ యొక్క పరిపూర్ణమైన జ్ఞానాన్ని శరణుజొచ్చితే ఎవరైతే ఆ పరిపూర్ణమైన జ్ఞానానికి, ఆ పరమాత్మునికి, ఆ లోపల ఉన్న అంతర్యామికి, ఆ లోపల ఉన్న ఆ యొక్క సద్వస్తువుకి ఎవరైతే శరణాగతి చెందుతారో, ఎవరైతే అర్పణ బుద్ధితో, పరిపూర్ణమైన అర్పణ బుద్ధితో, పరిపూర్ణమైన శ్రద్ధా భక్తులు కలిగి ఉంటారో, పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉంటారో వారిని ఆ యొక్క పరమాత్మ అంటిపెట్టుకొని ఉండి కాపాడి చివరికి ఆ జీవుణ్ణి మట్టుపెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటింపజేస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ జీవుడు చేయాల్సింది అదిగా ఇదిగా ఉండటము కాదు, నిశ్చలంగా ఉండటమే ఇక్కడ పద్ధతి అంటారు రమణులు. ఎందుకంటే ఈ అజ్ఞానమే అన్ని బంధాలకు కారణము, అదే మూలము. అది పోతే దానితో పాటు వచ్చిన అన్ని బంధాలు పటాపంచలవుతాయి. కాబట్టి ఇక్కడ ఇంద్రియాలు నీకు సహకరిస్తే సుఖం వస్తుంది, అవి సహకరించకపోతే దుఃఖము. కాబట్టి సుఖ దుఃఖాలు రెండూ కూడా శాశ్వతమైనవి కాదని తెలుసుకోమంటారు శంకరులు. నీకు కలిగే ఆ క్షణికమైన ఆ సుఖము ఆ ఇంద్రియము సహకరిస్తేనే వచ్చింది. ఇప్పుడు ఆ ఇంద్రియాలు సహకరించకపోతే నీకు ఆ సుఖాన్ని నీకు ఎక్కడి నుంచి నీవు అనుభవిస్తావు? ఇప్పుడు గాఢ నిద్రపోతున్నావు నీవు, గాఢ నిద్రలో నీవు ఆలోచనలు లేవు, సుఖము లేదు, దుఃఖము లేదు. నీ యొక్క సంసార బాధలు కానీ, ఈతి బాధలు కానీ, నీ యొక్క బ్యాంకు బ్యాలెన్స్ కానీ, భార్య పిల్లలు కానీ, ఇల్లు వాకిలి కానీ, ఇవన్నీ ఎక్కడ పోయాయి? నువ్వు చివరికి నువ్వు పూజించే భగవంతుడు కూడా పక్కన వదిలేసి హాయిగా నిద్రపోతున్నావా లేదా? అంటే అక్కడ నీవు ఆ ఇంద్రియాల్ని పక్కన పడేశావు, దేహాన్ని పక్కన పడేశావు, చివరికి నీ ఆలోచనలు పక్కన పడేసావు, అన్నిటినీ పక్కన పడేసి హాయిగా పడుకున్నావు. అంటే నీకు అక్కడ ఆ సుఖము ఉన్నది, కానీ నువ్వు అక్కడ ఎరుకతో దాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీకు అక్కడ దుఃఖము లేదు, ఒప్పుకుంటున్నాను, కానీ అట్ the same time ఆ యొక్క హాయిని నీవు ఎరుకతో గ్రహించలేకపోతున్నావు. కారణము అక్కడ అహంకారము మిగిలే ఉన్నది. అందువల్ల నీవు ఆ యొక్క శాంతిని పొందలేకపోతున్నావు. ఎందుకంటే అహంకారంతో నీవు ఎప్పటికీ ఆత్మని తెలుసుకోలేవు.
ఒక వ్యక్తి భావన మిగిల్చుకొని నీవు ఆత్మని గ్రహించలేవు. ఆత్మ అనాత్మ రెండు వ్యతిరేకాలు. There is no connection between ఆత్మ అండ్ అనాత్మ. ఆత్మ ఉంటే అనాత్మ ఉండదు, అనాత్మ ఉంటే ఆత్మ ఉండదు. అంటే నీకు జీవ లక్షణాలు, జీవ భావన కలిగితే ప్రపంచం తోస్తుంది. ప్రపంచం తోచినప్పుడు నీకు నీ స్వరూపము అక్కడ నీవు తెలుసుకోలేవు. అలాగే స్వరూపంగా నీవు ఉన్నప్పుడు నీకు ఇంకా ప్రపంచం తోచదు. నీకు నిద్రలో సుఖము ఉన్నా, నీవు ఆ శాంతి ఉన్నా ఎరుకతో నీవు దాన్ని గ్రహించలేకపోతున్నావు. అక్కడ నీకు ఆ ఇంద్రియాలు, ఆలోచనలు అన్నీ మూటగట్టుకొని నీవు పక్కన పెట్టుకొని నిద్రపోతున్నావు. నువ్వు ఎప్పుడైతే మేల్కొన్నావో ఆ జాగ్రత్త అవస్థలో ఆ ఇంద్రియాలు కూడా మేల్కొన్నాయి. అప్పుడు నీకు ఆ దుఃఖం ఏర్పడుతుంది. ఆ ఇంద్రియాల ద్వారా నీవు, అంటే కన్నుతో నీవు ప్రపంచాన్ని చూస్తున్నావు, చెవితో వింటున్నావు, నోటితో మాట్లాడుతున్నావు, నాలుకతో రుచి చూస్తున్నావు, చర్మంతో స్పర్శని తెలుసుకుంటున్నావు. అంటే ఈ ఇంద్రియాల, ఈ యొక్క మనస్సు ఈ ఇంద్రియాల ద్వారా అన్నిటినీ తెలుసుకొని సుఖదుఖాలను అనుభవిస్తుంది. నిద్రలో ఈ ఇంద్రియాలన్నీ అణిగి ఉంటాయి కాబట్టి నీకు అక్కడ దుఃఖము లేదు. అంటే ఇవేమీ శాశ్వతంగా ఉండట్లేదు. జాగృతావస్థలో మేలుకుంటున్నాయి, మళ్ళీ నిద్రావస్థలో అవన్నీ అణిగి ఉన్నాయి. అంటే ఏంటి ఇక్కడ? ఇంద్రియాలు సహకరిస్తే సుఖం వస్తుంది, అవి సహకరించకపోతే దుఃఖం. కాబట్టి ఈ సుఖ దుఃఖాలు అనేవి రెండూ కూడా శాశ్వతమైనవి కాదు, అశాశ్వతమైనవి, అనిత్యమైనవి, తాత్కాలికమే మాత్రంగానే ఉంటాయి. Those are temporary, not permanent. పర్మనెంట్గా ఉండేది కేవలము ఆత్మ మాత్రమే. అదే శాశ్వత సుఖాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది. ఎందుకంటే నీ స్వరూపమే సుఖస్వరూపము, నీ స్వరూపమే ఆనంద స్వరూపము, నీ స్వరూపమే శాంతి స్వరూపము. అదే శంకరులు చెప్తారు, ఈ జీవుడు చలికి వణికిపోతున్నా, వయసు మీద పడిపోతున్నా, తినడానికి తిండి లేకపోతున్నా, కప్పుకోవడానికి బట్టలు లేకపోయినా, తలదాచుకోవడానికి గూడు లేకపోయినా, శరీరం పట్టు తప్పిపోయినా, చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా, చివరికి బిచ్చమెత్తుకొని బతుకుతున్నా కూడా ఆశామోహాలను మాత్రం వదులుకోవడానికి సుతరాము ప్రయత్నించుడుగాక ప్రయత్నించడు అంటారు శంకరులు. అంటే జీవుడు వీటితో ఎంతగా తాదాప్యము చెంది ఉన్నాడంటే చివరికి తన స్వరూపమేమిటో విచారణ కూడా చేయలేని పరిస్థితిలోకి నెట్టవేయబడుతున్నాడు. అందుకనే భగవాన్ రమణులు అంటారు, ఈ శరీరము కట్టెలో కాలి బూడిద అవ్వక ముందే నీవెవరో తెలుసుకో, ముందు నువ్వెవరో విచారించు.
లోపలికి అన్వేషణ ప్రారంభించు, అంతర్ముఖమవ్వు. అప్పుడు నీకొచ్చే సందేహాలన్నీ మటుమాయమైపోతాయి, వాటంతట అవే రాలిపోతాయి. ముందు నీవెవరో తెలుసుకో, ప్రపంచం జోలికి వెళ్ళకు. ఆ ప్రపంచాన్ని సృష్టించిన ఈశ్వరుడు చూసుకుంటాడు, ఆ భగవంతుడు చూసుకుంటాడు. కాబట్టి ఈ పుట్టుకు కారణం ఏంటంటే నీవు అంతర్ముఖమయ్యి నీవెవరో తెలుసుకుంటమే. The only useful purpose of the present birth is to turn within and realize the self. There is nothing else to do అంటారు రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.